Hi friends, welcome to Srikrishna TV Oggu Kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
కడుపులో ఉన్న కలి అబాలుడు ఎడవ పాదము తల్లి ఎత్తుదన్నేనా కుడి ప్రాణము వదలేనా పద్దల బాలుడు బయటపడ్డాడు. తల్లి కూడా మోతాలు
ఆ, ఆ.
ఎవరెవారు కళ్ళ
దాదా, ఎత్తుకో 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 ఎత్తుకో.
దాది
ఓ పోరి, లంగ మొండ దొంగ మొండ పుట్టిన పిల్లగాని కొడితే చచ్చిపోడా?
నీకేరికనే పుచ్చే పుడుతూనే బక్క చేసినట్టు ఉడతాడు. ఇప్పుడు చెప్పైతే దర్శనం వల్ల ఇప్పుడు కావంటే పట్టుకో.
ఉగ్గురుడు
చో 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 అయ్యో చో అరే
పడకా బిడ్డ చూడే.
నా కొత్త కచ్చ
ఏంటి కొత్త కచ్చకాయలు ఎక్కడియే?
కొత్త వేరే ఉంటే పాత వేరే.
కొత్త వేరే ఉంటే పాత వేరే అంటే.
ఏమో నీకేరక. ఇప్పుడు పుచ్చినప్పుడు ఇక పొలాలను పొద్దు మాపు తానం పోసి పొద్దు మాపు తానం పోసి తొట్టెలు అయితే 6 నెలల పొలాల దాకా కొత్త కచ్చకాయలు తెల్లగా ఉంటాయి.
కొత్త కచ్చకాయలు అంటే ఏంటి?
ఏం కాలం మళ్ళీ చెప్పాను. ఇంకా ఈ 6 నెలల తర్వాత ఈ అమ్మాయి అయినాక ఇట్లా దుబ్బ గొంతు కొట్టుకుంటూ వస్తా చూడు, అప్పుడు పాత కచ్చకాయలు అవుతాయి,
అరే
కర్రె పడతాయండు.
హైదరాబాద్. అమ్మా దొరసాని సత్యవతి దేవి నీ గర్భాన చక్కని కొడుకు పుట్టిందమ్మా. అని కొడుకును అడ్డ బాబా ఇచ్చింది కాదురావా.
కొడుకును బాగా తన తల్లి సత్యవతి రాయా. అవు అందుకే అంటారు కన్న ప్రేమ లేకనమైన ప్రేమలు కడవ ప్రేమలన్నీ కష్టాల పాలన్నరమ్మా. కొడుకు పేరు దూరమైంది, కన్న పేరు దగ్గరైంది. నాయనని కొడుకు బాగా కట్టుకొని తల్లి సంబరాపడుతుంది. సిరులు లెగించేసి నవ్వులే మన మాణిక్యాలు. పాప కన్నులే మనగని కాదు.
లా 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 లా. లా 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 లా. నీటిలోన కొడుక నువ్వు కూడా కూరవు, గాలి గడ్డ కొడక నువ్వు మళ్ళీ పోతావు. ఏసీలోన కొడుక నువ్వు గడ్డవా, ఎండా గడ్డ కొడక నువ్వు కరిగి పోతావు. ఎదగాలి ఇంతకు ఇంత ఈ బతుకునా, ఏలాలి పులిగిల్లాను రాపర్తిని ఎల్లకాలము. ఎదగాలి ఇంతకు ఇంత ఈ బతుకునా, ఏలాలి రాపర్తిని ఎల్లకాలము. లోదనలా పుట్టుమచ్చ లోకమెల్లా మెచ్చరా, అరికాలకు పద్మనామం అయ్యలేకులు మెచ్చలు. ఓయ్ మాయమ్మ, దినమంటే ఒక్క రోజు, వారం లేని రోజులే అమ్మో. కొడుకుడు చూడబోతే ఎంత ముద్దుగున్నా ఐదు మెరుపు వారిద్దరు పురుగోలు ఉన్నాడమ్మా. తోటల్ల పిలవాడు తొలి ఐదు మెరుపు, బాటల్ల కొడుకు బంగారు సాయ. అవంటే కొడుకు 15 5 20 రోజులు, తెల్లారి 21 రోజు. నా కొడుకు రాజ్యం కన్నా పుట్టినా, దేశం కన్నా పుట్టినా, అత్త మామ కన్నా పుట్టినా, వయ్య కన్నా పుట్టినా. 21 రోజు గడిచినాడు బ్రాహ్మణుల తీసుకొచ్చిన అయ్యా కూర్చోళ్ళు బ్రాహ్మణులు కుర్చీల పైన, ఒరగండి బ్రాహ్మణులు ఒరుగు మెత్తల పైన. లేక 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 నాకు కొడుకు పుట్టిండు. నా కొడుకు రాజ్యం కన్నాన పుట్టిన, దేశం కన్నాన పుట్టినా, అత్త మామ కన్నాన పుట్టినా, వయ్య కన్నాన పుట్టినా.
కొడుకు పేరు పెట్టుమని భార్య భర్తలు.
వచ్చిన బ్రాహ్మణ అడిగిల్లే అమ్మా ఓ రామ. ఆ బ్రాహ్మణ ఎదుడు పంచంగాల గడ్డ చేతబట్టిండు, అదిగో ఇప్పిండు వేదాంతం, అగో చూసిండు పంచాంగం. నాయనా సత్యవరణ రాజ, ఓ తల్లి సత్యవతి, నీ గర్భాన కలిగింది చక్కని ఆడవిల్లే బిడ్డ. అటువంటి నీ కొడుకు వాడ గండాన పుట్టలేదు, వంత గండాన పుట్టలేదు, పల్లె గండాన పుట్టలేదు, పట్నం గండాన పుట్టలేదు. అప్పటికి ఇప్పటికంటారు తల్లారా, మాసకు ముందు ఆడవిల్ల కలుగుతాం జవంతరాలు అంటారు. పుణ్యానికి మగ పాలు కలిగితే పుణ్యంతో కత్తి పట్టి రాజ్యమేలని అంటారు. కొడుకు పుట్టిన గడియ బాగున్నదన్నడే అమ్మా. ఆనాడు నువ్వు పాత పాడుపడ్డ శివుని గుళ్ళె పోయి ఎత్తి అదిగో భగవంతుడు మెడల ఉన్న నాగన్న అదిగో కొస తోక నుంచి ఫలముగాను మార్చి నీకు ఫలమిచ్చిండు తల్లి. సెలవనామములచ్చ నీ కొడుకు పేరు పెడతా వినవే అమ్మా. గిడగిడ గిన్నెల శంకు సేకురాల పైన బల జడలే డుముడి అలవ పైన బల జడలే డుముడి అల. బల జడల వీణ బల లాగుల వీణ బడి గోళ్ళ కిన్నెరా డుముడి అల బడి గోళ్ళ కిన్నెరా డుముడి అల. కొడుకులు లేరా అని కోరు రత్నానికి బంగారు పులులు అందనా డుముడి అల బంగారు పులులు అందనా డుముడి అల. బిడ్డలు లేరా అని బహుసూదరత్నానికి బంగారు పులులు అందనా డుముడి అల బంగారు పులులు అందనా డుముడి అల. పొడి చేటి పొద్దు అలయా గండతో అలయా నిద్ర నీ కొడుకు ఉన్నాడమ్మా డుముడి అల నీ కొడుకు ఉన్నాడమ్మా డుముడి అల. సూర్యగానం ఉన్నది చంద్రగానం ఉన్నది సభలో లేదు నీ కొడుకు పేరు పెట్టదా డుముడి అల నీ కొడుకు పేరు పెట్టదా డుముడి అల. ఆనాడు భగవంతుడు అటువంటి పాము తోకను పడమార్చదు ఫలముగారు వేసి నీ గర్భాన ఓడి కట్టిండిగా బిడ్డ, నీ కొడుకు పేరు పరిభూషణ రాదన్నాడే అమ్మా.
నీ కొడుకు రాజ్యం దేశగలడు, నీ కొడుకు మాత్రమనగా పని పూజ పేరు పెట్టినాడు. భార్య భర్తలు అనుకున్నారు.
పేరు పెట్టే బ్రాహ్మణయ్యకు ఆగో సంభావన సాయనోళ్ళకు సోకుడుతో సన్న బంగిలు ముందేడు ముద్దు డుంగురాలు ఆ ఉదానం చేసిండ్రు. బ్రాహ్మణ సాగనంపిండ్రు. భార్య భర్తలు అనుకున్నారు. అందుకే అందరూ ఉన్నోళ్ళ సంసారం అంటే ఒక సముద్రం లాంటిది, పేదవారి సంసారం ఒక మడుగు లాంటిది. అగో ఉన్నోని ఇంటికాడ పండుగ అయితే ఊరంతా ఆశపడుతుంది, పేదవాని ఇంటికాడ పండుగ అయితే వానికే లేదా మనకి ఎవరు ఆశపడరాట. కొడుకు పుట్టిన సందర్భంగా భార్య భర్తలు ఊళ్ళో ఉన్నోళ్ళు ఒకరు కాదు ఇద్దరు కాదు అట్ల వాళ్ళు ఉత్తర వాళ్ళు కుమ్మరి వాళ్ళు కమ్మరి వాళ్ళు గొల్లాకులు పెరుగు జాతుల మందిని విడిచి అన్నపోయిన పెట్టిండ్రు. మరి కొండంత పండుగ చేసిండ్రా. ఆ రాజు అనుకున్నాడు మేడల్లో మన కొడుకు పైనమని కచేరి గాడి కచ్చి రాజా వేలుతాండు. మేడల్లగా తల్లి కొడుకును బావగడ్డలమ్మా కొడుకులు ఎత్తుకుని సంబరపడుతుంది. లాలీనా గిరిగిల మంది లాలమ్మ లాలి గిరిగిల పోగా లాలమ్మ లాలి. పచ్చిబాలు అయ్యా ఎల్లావుల పాలు పోసి లాలమ్మ లాలి ఎత్తుకొని సాలావటే లాలమ్మ లాలి. నీకు నీళ్ళు పోసి కొడకా లాలమ్మ లాలి నీళ్ళంగి తొడిగే కొడుకో లాలమ్మ లాలి. సాధంగా పెద్దంగా లాలమ్మ లాలి 3 నెలల కొడుకు పెరిగే లాలమ్మ లాలి. 3 3 6 నెలలు 6 3 9 నెలలు తొట్టెల్ల కొడుకు తొలిగాయడు మెరుగునైనా అట్టగొల్లి రోజు నమ్మ రామరావే. ఎంత ముద్దుగున్నావు కొడుకా నాయి కొడుకా కళ్ళల్లా కలవరగలు నాయి కొడుకు ఈపులో నాయి నాయి కొడుకా. సాధంగా పెంచగా కొడుకు పాత్ర పని పూజ ఒకేడు కొడుకు అయితాందమ్మా. 2 ఏళ్ళ కొడుకు పెరిగే రామరావే.
సారంగా తెచ్చారే రామ రామ. 3, 4, 5 ఏళ్ల కొడుకు ఉడుకు ఉడుకుని అన్నం ఎత్తరు అచ్చిరాని మాటలు కడుతున్నావమ్మా అమ్మా అమ్మా అని పిలుస్తున్నాడు. అవో చదువు రాని వాడు చదువుల దున్నపోతు, ఈత రాని వాడు మొద్దువాడు, గీత రాని వాడు కోటి అంటే ఈయనవాడి. నా కొడుకు చదువున తీరాలి, శాస్త్రాన్ని తీరాలి, విద్యను తీరాలి, బుద్ధివంతుడు కావాలని ఆ కొడుకు అన్నం ఎరబెట్టి ఆ కొడుకును తీసుకున్నదమ్మా. బల్లాకాయి బయలుదేరింది. గుణ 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 మామిడోలరా, గుణ మామిడోలరా, గుణ మామిడోలరా. నాటికి నేటికి నాటికి నేటికి నాటికి నేటికి కాలమెంత మారరా, కాలమెంత మారరా. ఎనుకడి పెద్దయ్యాలంతా ఎనుకడి పెద్దయ్యలంతా అంచు దోతి కట్టుకొని ఆనందపడ్డరు, ఆనందపడ్డరు. ఈనాడు అన్నలంతా ఈనాడు తమ్ములంతా ఇరుకు లాగులతోటి ఇబ్బందుల పడ్డరు, ఇబ్బందుల పడ్డరు. ఆనాటి మరదళ్ళు బావల వత్తంట వాళ్ళు బంతుకు నిలబడ్డరు, బంతుకు నిలబడ్డరు. ఈనాటి మరదళ్ళు బావల వత్తంట వాళ్ళు కుర్చీల కూర్చుండి వాళ్ళు పేపర్ చూస్తున్నారు, పేపర్ చూస్తున్నారు. తెలుగు పోని అయ్యబట్టి శకాలెక్కువాయనా మనుషులుగా పప్పుల కచ్చిన రోగం మనుషుల కత్తున్నది.
ఓరి సందులు బోలు తిరిగేటోడు సర్పంచులాయనా.
ఆ గుణ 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 మామిడోలరా. ఆ బల్ల బేటీకి ఆ బల్ల బేటీకి ఆ బల్ల బేటీకి తల్లి రానవచ్చనా, తల్లి రానవచ్చనా. నమస్తే సార్.
నమస్తే నమస్తే. వీళ్ళెవరమ్మా?
నా కొడుకు.
నీ కొడుకా? నీ కొడుకు గడుగుతాడు ఎందుకమ్మా?
రేయ్ గటేమున్నది రా గిడిదండం పెట్టు.
అమ్మా అమ్మా, మందికి దండం పెడితే మంది పోయింది కథ చెప్పి ఇంటికి పోగా మనిషికి 100 50 ఇస్తే మనం టేక్ మాటలకు పోయి టిఫిన్ చేసి ఇంటికి పోతాం. ఏమో సారు దండం పెడితే ఏమవుతుంది?
సారు దండం పెడితే చదవత్తే పిచ్చిగాడిది తిరుగు.
ఆహా, నమస్తే లంజే సార్.
సన్నాసి లంజే సార్ కాదురా, అంజయ్య సార్.
సరే సార్, ఇప్పుడే అత్తి కాదు సార్, ఇప్పుడు కాబట్టి ఇప్పుడు అలవాటు కాబట్టి బయలుకు బయలుకు సారు.
ఎవరకు? బయటికి ఇప్పుడే వస్తాను రా.
సార్ Bye right.
నమస్తే నమస్తే అమ్మా. నువ్వు ఇంటికి పో అమ్మా, నువ్వు ఇక్కడ ఉంటే వాడిని చదువు రాదు, నీ మీద గౌరవం ఎక్కువ ఉండదు వానికి. నువ్వు ఇంటికి పోయిగా.
అమ్మా అప్పటిరా.
ఏ అద్దు రాదురా, చదువు నేర్చుకో మీకు అద్దురా.
Sit down.
అదంటే ఏమన్నారు సారు?
కూర్చోమన్నట్రా.
సీట్ అంటే కూర్చోమన్నట. కూర్చున్నా sir.
Stand up, sit.
ఓ తాత, నేను కూడా బల్లకత్తాను తాత.
పొల్ల ఎరకలో.
మే ఎరకలో ఉంటారు, ఎరకలో.
నీ పేరేం పేరు?
నా పేరు దేనా.
దేన కాదు, రేనా.
గట్టనే అంత తాను కొంచెం నత్తిపోతుంది నాకు.
వా, నీకు ఉప్పాసు పెట్టి రాగాలి నాలుగే సాగలైతే. రేనా, చదువుకుంటావు కదా?
ఓ తాను చదువుతానంత చిదంటే ఓ నేను ఎప్పుడో తూతున్నా తాను.
సిట్ కూర్చో. ఏ గా గూకుడు కాదు, ఇక్కడ బల్లె ఊకో.
ఇట్లే తూతా అన్నా గంట లేకపోతే తూతుంటా.
ఇది ఏం చదువుతుందో కదా పొల్ల.
కొంచెం నత్తిపోతుంది తాను, తూప చదువుతా కానీ కొంచెం నత్తిపోతుంది అంతే తాను.
డౌన్ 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 అంటుంది. ఏ అరే చిన్న, నీ పేరేం పేరా?
నా పేరు పనుభూషణ మహారాజ్ సారు.
పనుభూషణ రాజు, అందంగా ఉన్నది పేరు. పలకా బలపం చేత పట్టుకో.
సారు పలక మరచచ్చిన సారు.
ఓహో, మనిషి వస్తావు ఇంటికాడ.
పండుకోగా మా అమ్మే పోరిందో మా బాబే అంత బిత్తర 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 అయింది సారు.
ఏ సన్నాసి, పండుకుంటే పక్కన పడ్డది, పలక వలిగిపోయిందాను.
పలిగింది సార్.
ఇదిగో బలపం, ఇదిగో.
అవ్వ సార్ మంచివాడు, పలకలేట పలికిచ్చిండు, బల్పలేట బల్పం ఇచ్చిండు.
ఎందుకు?
రేపు సార్ తెలంగాణ.
ఏ
ఏ sir pen sir, pen pen sir.
తలకాయ పట్టుకో. అరే చెవులు చెవులు పోతా సన్నాసి.
పట్టుకున్నా సార్, పట్టుకున్నా సార్.
తెలిసి వచ్చిన తెలియక వచ్చిన.
నీ అన్నట్టు అనాలే.
సరే చెప్పు సార్.
ఓం నమో నారాయణ నమః.
అత్త అత్తనికి అంత పొడుగు పెడతావా సారు? కొంచెం ఓ నమో నారాయణ నమః.
ఓం నమో నారాయణ నమః.
ఇటు చదువుకో కరవత్తది.
సరస్వతి అరే సరస్వతి నమాసుభ్యం వరదే కామరూపిణి కరిష్యామి విద్యారంభం సిద్ధ్రీ భవతు మేషదా.
సరస్వతి నమాసుభ్యం వరదే కామరూపిణి కరిషామిని విద్యారంభం సార్ బిడ్డ రౌతు చేసేదా?
సారు ముద్దే రవుతే.
అప్పో సార్
పద్మసాధన గల్లగురి అనుకున్నావా, బీరువా అనుకున్నావా, సూట్ కేసు అనుకున్నావా, సందుగా అనుకున్నావా?
రౌతు సారు తక్కినా
రౌతెత్త బతారా. అరే సిద్ధ్రీ భవతు మేషదా.
తిథి మౌతమవుతుందా? అత్తాంది అత్తాంది. తిథి మౌతమవుతుందా?
సిద్ధ్రీ భవతు మేషదా అను.
దట్టనే అంత నత్తి తాదు. తిథి మౌతమవుతుందా?
బాత్మేసుడు గీత్మేసుడు కాదు, చెవులు చెవులు కొత్త గిజుడు
ఓ తాదు చెవులు కొత్తే అంత ఎత్తుందా తాదు.
బింగి బింగి కొరినట్టుంటావు.
నీ చేతి కల్లా పెడతానమ్మా ఓ బామా, ఓ బామ సత్యవాది పట్టు ఆనందనే చేయిదాపులో దానకంకరం ధర్మకంకరం అన్నవు బామ, దానకంకరం ముచ్చట ధర్మకంకరం ముచ్చట చెప్పుతున్న వినవే బామ.
మామ నాన్న పిలవాలి. అయ్యో వద్దు వద్దు ప్రాణనాథ ఓ నాథుడా, సత్యకంకరంబు ప్రాణనాథ ఓ నాదా ప్రాణేశ్వర.
బామా సత్యవతి,
సత్యకంకణం అంటే మామూలు ముచ్చట కాదు. సత్యకంకణం కట్టుకున్నోళ్ళు పుడుతు భూలోక నగరం లోపల ఎవరేమి పేరు కచ్చిన నాదా, ఎవరేమి కీర్తి కచ్చిండ్రయ్యా. ధర్మాయుద్ధ నగరం పరిపాలన చేసే హరిశ్చంద్ర మహారాజు భార్య చంద్రావతి కొడుకు లోహితుడు పుట్టినాక భార్య భర్తలు దాన కంకణం కట్టుకున్నాడు హరిశ్చంద్ర మహారాజు. అగో రాజ్యం వదిలిపెట్టి దేశం వదిలిపెట్టి అన్నమాట తప్పనోడు హరిశ్చంద్ర మహారాజు. రాజ్యం వదిలిపెట్టి దేశం వదిలిపెట్టి కాశ్మీరి పట్నం లోపల భార్యను బ్రాహ్మణుల కమ్మలేదా హరిశ్చంద్ర మహారాజు ఒక్క రూపాయి కట్నాలు గడ్డ కావాలేడా. నాద వద్దు వద్దు ప్రాణనాద ఓ నాదుడా, దానా కంకణము ఓ నాదా. దాన కంకణం అంటే మామూలు ముచ్చట కాదు నాదా. అన్నమాట తప్పద్దు, అబద్ధమాడద్దు, ముందు పెట్టిన ప్రాణం వెనుక తీయద్దు, వెనుక పెట్టిన ప్రాణం ముందు తీయద్దు నాదా.
బామా సత్యవతి.
సత్యకంకణం అంటే సత్యకంకణం కట్టుకుంటే సత్యము తప్ప సచ్చినట్టు బరాబరి. లేదంటే లేవనెత్తవచ్చునో, కాదంటే కరువెత్తవచ్చునో. అన్నమాట తప్పద్దు, అబద్ధమాడద్దు నాదా. సత్యకంకణం నాకేమద్దన్నది.
రాముడ రామన్న రామ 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 ఓ బామరావ సత్యవతి సత్యవతి, ఓ బామ నేను అన్నమాట తప్పకుండా అబద్ధం ఆడకుండా ఇన్ని రోజులు దానం చేసిన ధర్మం చేసిన కచ్చిన కాడ నేను దానం చేస్తే బావ లోగిలా నువ్వు దానం చెయ్యాలి. ఈ అన్నమాట తప్పవద్దే ఓ బామా, బామా అబద్ధం ఆడవద్దే సత్యవతి. నీకు పట్టు అనగానే చేయి పట్టిన బామా దానకంకణ ధర్మ.
అవి అందుకే అంటారు, మగవారికి ఏమో కుడి చేతి కంకణం, ఆడి వారికి ఎడమ చేతి కంకణం అన్నారు. భార్య సత్య కంకణం కట్టిండు రాజాన రాజు. సత్య కంకణం కట్టినోడు ఆ రాజు ఏమన్నాడు?
ఓ బామా సత్యవతి, దానకంకణం పట్టు అనగానే చేయి దాపిన బామ దానకంకణం చెప్తా విలువ చెప్పు తిని విను. ఈ దానకంకణం నీ చేతి కట్టిన కాబట్టి మన ఇంటికి ఎవరొచ్చైనా కానీ రాజ్యం అడిగితే రాజ్యం దానం చెయ్యాలి, ఎండి అడిగితే ఎండి దానం చెయ్యాలి, నా ప్రాణం అడిగితే నా ప్రాణం తీయాలి, మన కొడుకు ప్రాణం అడిగితే కొడుకు ప్రాణం తీయాలి, నీ ప్రాణం అడిగితే నీ ప్రాణం తీసుకోవాలి. అన్నమాట తప్పద్దు, అబద్ధం ఆడద్దు, కళ లోపల కళ తప్పద్దు, మధ్యలో మాట తప్పద్దు బామ. నిన్నుంచి అవుతుంది నువ్వు అబద్ధం ఆడితే, నువ్వు ఇక్కడ ఇంటికాడ అబద్ధం ఆడిన గాని కచ్చిరికాడిని దానం చేయంగా నా ప్రాణం వెళ్ళిపోతుంది ఓ బామ సత్యవతిదేవి. అప్పుడు చేసుకున్న భార్య భర్త ముఖం చూస్తున్నాదా.